ఈరోజు మందమర్రి పట్టణంలో పెద్దలు మా బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి మాజీ మంత్రివర్యులు శ్రీ కొప్పుల ఈశ్వర్ గారు ఇక్కడ సింగరేణి హై స్కూల్ గ్రౌండ్లో మార్నింగ్ ఇక్కడ వాకింగ్ చేసేటటువంటి వాళ్ళను, అదేవిధంగా ఇక్కడ యోగా చేసేటటువంటి వాళ్ళందరినీ కూడా కలిసి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి అభ్యర్థించడం జరిగింది, కోరడం జరిగింది. స్వతహాగా సౌమ్యుడు, మంచి వ్యక్తి, సింగరేణి గని కార్మికుడు, కార్మిక నాయకుడు, అదేవిధంగా సుదీర్ఘకాలం పాటు మేడారం నుంచి, ధర్మపురి నుంచి శాసనసభ్యుడిగా, ప్రభుత్వంలో చీఫ్ విప్గా, మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించి ఎంతో మంచిగా పనిచేసినటువంటి వారు. సో వారు ఈ ప్రాంతం నుంచి పార్లమెంట్ సభ్యుడు ఎన్నికైతే ఇక్కడ సింగరేణి కార్మికుల సమస్యల పరిష్కారం కానీ, అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం కానీ వారు మంచిగా గట్టిగా కష్టపడి పనిచేస్తారు. పైసలతో ఈ ప్రాంతానికి వచ్చి ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళు మళ్ళీ నాలుగు పైసలు సంపాదించుకోవాలని ఆలోచన చేస్తారు తప్ప ప్రజాసేవ చేయరు. సో ఇప్పుడు ఇక్కడ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ నుంచి వివేక్ కుటుంబం నుంచి వాళ్ళ కొడుకు ఆ పిల్లగాడు పోటీ చేస్తూ ఉన్నాడు. ఆయనకు రాజకీయ అనుభవం లేదు, ఏ అనుభవం, ఉద్యమ అనుభవం లేదు, ఏ తెలియదు, బీ తెలియదు, తెలంగాణ ఉద్యమం తెలియదు, సింగరేణి కాని కార్మికుల కష్టాలు తెలియదు, సిల్వర్ స్పూన్ నోట్లో పెట్టుకుని పుట్టినటువంటి వ్యక్తి, ఆగర్భ శ్రీమంతుడికి భూగర్భ గనిలో కార్మికులుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తికి మధ్య జరుగుతున్నటువంటి ఈ పోటీలో నేను సింగరేణి కార్మికులను కానీ ఈ ప్రాంత ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. సో వాళ్లకు వేల కోట్ల ఆస్తులు వాళ్ళ వైపు ఉన్నాయి. ఎన్నడూ కూడా వాళ్ళు ప్రజాసేవ చేయాలని ఆలోచన చేయాలి. ఇప్పటికే ఇద్దరు అన్నదమ్ములు బెల్లంపల్లి నుంచి, చెన్నూరు నుంచి ఎమ్మెల్యేలుగా గెలిస్తే ప్రజలకు అందుబాటులో లేకుండా, ఈ ప్రాంత అభివృద్ధి చేయకుండా వాళ్ళు కేవలం రాజకీయపరమైనటువంటి చర్యలు, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడం, హైదరాబాద్, ఢిల్లీ తిరగడంతోనే సరిపోతూ ఉంది. ప్రజలకు ఏమి కూడా వాళ్ళు చేస్తలేరు. అయినా మేము సూటి అడుగుతూ ఉన్నాం. మొన్నటిదాకా మమ్మల్ని కుటుంబ పాలన, కుటుంబ పాలనని విమర్శించినటువంటి వాళ్ళు ఒకటే పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఇద్దరు అన్నదమ్ములు ఎమ్మెల్యేలు బెల్లంపల్లి నుంచి, చెన్నూరు నుంచి, మళ్ళీ వాళ్ళ కొడుకు పెద్దపల్లి నుంచి ఎంపీ అంటే ఇది కాదా కుటుంబ పాలన? మరి దీన్ని ప్రాంత ప్రజలు ఎట్లా స్వీకరిస్తారో ఒకసారి దయచేసి ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నా. ఇదేమన్నా వాళ్ళ సామ్రాజ్యమా? ఇదేమన్నా రాచరిక వ్యవస్థనా? వెంకటస్వామి నుంచి మొదలుకొని పిల్లగాడు వంశీ దాకా దాదాపు 50 సంవత్సరాలుగా ఈ ప్రాంతం అంతా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుని ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఎంపీలుగా, కేంద్రంలో మంత్రులుగా వాళ్ళు అధికారంలో ఉండి ఈ ప్రాంతంలో ఒక పరిశ్రమ పెట్టింది లేదు, ఈ ప్రాంతంలో పిల్లలకి ఏం అవకాశాలు ఇచ్చింది లేదు. దేశమంతా పరిశ్రమలు పెట్టింది కానీ ఇక్కడ పరిశ్రమ పెట్టకుండా, ఇక్కడ ఏం చేయకుండా, ఇక్కడ పిల్లలకి ఎక్కడ అవకాశాలు ఇవ్వకుండా కేవలం వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి ఈ పదవుల్ని వాళ్ళు ఒక అవకాశంగా, ఒక సాధనంగా వాడుకుంటున్నారు తప్ప చిత్తశుద్ధితో ఈ ప్రాంత అభివృద్ధికి కానీ ప్రజల సంక్షేమానికి కానీ వాళ్ళు పనిచేస్తలేరు. కాబట్టి నేను ఈ ప్రాంత ప్రజల్ని ఆలోచించమని కోరుతున్నాను. నిజంగా వల్ల దళితుల్లో దేశంలోని ధనవంతుడు వివేక్ కుటుంబం.
వేల కోట్లు ఉన్నాయి. వాళ్ళు అసలు ఈ ఎస్సీ సీట్లో ఎందుకు పోటీ చేయాలి? జనరల్ సీట్లో పోటీ చేయొచ్చు కదా, వేరే దళితులకు అవకాశం ఇవ్వచ్చు కదా. ఈ రిజర్వేషన్ ఎన్నిసార్లు వాడుకుంటారు? 50 ఏళ్ళుగా ఒకటే కుటుంబం ఈ రిజర్వేషన్ వాడుకొని కేంద్రంలో, రాష్ట్రంలో మంత్రులుగా, ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా చలామణి అవుతూ వేరే దళిత నాయకులను ఎదగనీయకుండా చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్? ప్రజల్ని కూడా ఆలోచించమని నేను కోరుతా ఉన్నా. అన్నిటికన్నా ముఖ్యంగా మరి దుర్మార్గంగా వాళ్ళ వ్యవహారం ఎట్లుందంటే, పార్టీలు ఎన్ని పార్టీలు మారుతారు? ఏదన్నా ఒక పార్టీలో కుదురుకున్నారా? ఎన్ని పార్టీలు మారుతారు? కాంగ్రెసు, బీజేపీ, బీఆర్ఎస్ ఎన్ని పార్టీలు మారుతారు? ఇప్పటికి కూడా కాంగ్రెస్లో వాళ్ళకి టికెట్ వచ్చింది, చివరి దాకా చచ్చిపోయేదాకా కాంగ్రెస్లో ఉంటామని వాళ్ళు గ్యారెంటీ ఇస్తారా? తండ్రి కొడుకులు కానీ ఆ కుటుంబ సభ్యులు కానీ. సో పూటకు పార్టీ మారేటటువంటి వాళ్ళు, స్థిరత్వం లేనటువంటి వాళ్ళు, ఎక్కడ కూడా ప్రజల కోసం పనిచేయనటువంటి వాళ్ళు, కేవలం కొంతమంది ఏజెంట్లను పట్టణాల్లో, మండలాల్లో కొంతమంది ఏజెంట్లను పెట్టుకుని రాజకీయం నడిపేటటువంటి వాళ్ళు, వాళ్ళ వల్ల మన ప్రాంతానికి కానీ ఇక్కడ ప్రజలకు కానీ ఏం ఉపయోగం ఉంటుందో ఒకసారి ఆలోచన చేయమని నేను ప్రజల్ని కోరుతా ఉన్నా. ఇక్కడ జరిగేటటువంటి పోటీ గుణవంతుడైనటువంటి ఈశ్వరన్నకు, ధనవంతుడైనటువంటి వివేక్ జరుగుతున్నటువంటి పోటీ. అదేవిధంగా మా వాళ్ళందరూ సోషల్ మీడియాలో ఆల్రెడీ పెడుతున్నారు, కోటీశ్వరులు కావాలా, మన మధ్యలో ఉండేటటువంటి ఈశ్వరుడు కావాలా అని చెప్పి వాళ్ళంతా ప్రచారం చేస్తూ ఉన్నారు. సో దయచేసి నేను ప్రజలందరినీ కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా. ఈ కాంగ్రెస్ పార్టీ మొన్న చాలా హామీలు ఇచ్చింది, 420 హామీలు ఇచ్చింది, 6 గ్యారంటీలు అన్నది. ఒక్కటంటే ఒక్కటి అమలు చేయలేదు. ఒక మహిళకు 2500 రాలే ఇప్పటికీ, గ్యాస్ సిలిండర్లు రాలే, ప్రతి ఇంట్లో 200 యూనిట్లు కరెంటు ఫ్రీ అన్నారు, ఏ ఇంటికి చేయలే. పెన్షన్లు 4000 చేస్తామన్నారు, రైతులకు రుణమాఫీ 2 లక్షలు చేస్తామన్నారు, రైతు బంధు 15,000 ఇస్తామన్నారు, మా నిరుద్యోగ పిల్లలందరికీ 2 లక్షల ఉద్యోగాలు, జాబ్ క్యాలెండర్ ఇట్లా మేము రాగానే ఉద్యోగాలు ఇచ్చేస్తామన్నారు. సో అట్లా ఆశ పెట్టి అందరినీ నమ్మించి ఓట్లు వేయించుకున్నారు. ఒక్కటంటే ఒక్క హామీ నిలబెట్టుకోలేరు. మరి వాళ్ళకు ఒక సురుకు తలగాలి, వాళ్ళకు ఒక సురుకు తలగాలంటే డెఫినెట్గా వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్నా, చెప్పినటువంటి హామీలు నెరవేర్చాలన్నా ఈ పార్లమెంట్ ఎన్నికల వేదికగా ఒక్క సురుకు వాళ్ళకు కొంచెం తగిలితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయకుండా బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే ఇక్కడ అసెంబ్లీలో కానీ, తర్వాత ఇక్కడ బయట కానీ, క్షేత్రస్థాయిలో కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల విషయంలో వాళ్ళ మెడలు వంచి వాటిని వాళ్ళు అమలు చేసేటట్టుగా చేసే బాధ్యత బీఆర్ఎస్ తీసుకుంటుంది. పార్లమెంట్లో కూడా గతంలో చాలా సందర్భాల్లో నేను కూడా పార్లమెంట్లో ఎంపీగా పనిచేసిన సభ్యుడిగా ఉన్నాను. ఈ ప్రాంతం నుంచి సింగరేణి గని కార్మికులకు ఆదాయ పన్ను నుంచి మినహాయింపు ఇవ్వాలని మేము కొట్లాడినాం, రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించినాం. ఒక కాంగ్రెస్ ఎంపీ ఎన్నడూ కూడా దాని గురించి మాట్లాడలేదు. ఇదే సింగరేణిలో లాభాల వాటా బ్రహ్మాండంగా ఇప్పించినాం. అదేవిధంగా సింగరేణి బొగ్గుబాయిలు సింగరేణి సంస్థకి ఇవ్వాలి, వేలంపాటలో పెట్టొద్దు అని చెప్పి మేము మాట్లాడినాం. ఒక్కనాడు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడలే, భారతీయ జనతా పార్టీ వాళ్ళు మాట్లాడలే. ఆ రెండు జాతీయ పార్టీలు దొందు దొందే, అవి తెలంగాణ ప్రజల ప్రయోజనాల గురించి పార్లమెంట్లో మాట్లాడవు, పార్లమెంట్లో కొట్లాడవు.
మళ్ళీ మన కార్మికుల సమస్యలైనా, మన ప్రాంత సమస్యలైనా, మన ప్రజల ప్రయోజనాలైనా పార్లమెంట్ వేదికగా మాట్లాడాలంటే అది ఈ గులాబీ దండుతోనే సాధ్యమవుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిస్తేనే పార్లమెంట్లో మన కోసం గట్టిగా నిలబడతారు తప్ప ఈ కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు ఎన్నడూ కూడా నిలబడరు, మాట్లాడరు. దానికోసం నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి వాళ్ళు చెప్పిన ప్రతి మాట అమలు చేయాలన్నా, అదేవిధంగా ఢిల్లీ లెవెల్లో తెలంగాణ ప్రాంత ప్రయోజనాలు పరిరక్షించబడాలన్నా మన ఎంపీలు గెలవడం చారిత్రాత్మక అవసరం. దయచేసి ఆ విషయంలో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలంతా కూడా, ముఖ్యంగా మంచిర్యాల జిల్లా, బెల్లంపల్లి, మందమర్రి, చెన్నూరు ఈ ప్రాంత ప్రజానికం అంతా కూడా పాజిటివ్గా నిర్ణయం తీసుకోవాలి. మంచిగా బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసి సింగరేణి కార్మిక బిడ్డ అయినటువంటి కొప్పులీశ్వరాన్ని మంచి మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.